హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. తమ్నేల్ చూసే ఉంటారు. కమ్మటి నువ్వుల పొడి వేసి చేసుకున్నటువంటి చిక్కుడు సూపర్గా ఉంటది. కమ్మని కూర తినాలంటే అదృష్టం ఉండాలండి. అటువంటి అదృష్టము ఈ కూర తిన్న తర్వాత వస్తుంది. అంత బాగుంటదండి. నేను చెప్పడం కాదు, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. దోశలో కూడా తినేయొచ్చండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, నేనైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చించి మళ్ళీ నీళ్ళలో వేసి పెట్టానండి. ఇలా నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. కడాయి వేడైన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దామండి. మరి ఎక్కువ ఆయిల్ పట్టదు, చూసి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి, ఆవాలు జీలకర్ర కూడా చిట్పట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు లైట్గా మగ్గాలి, మరి ఎక్కువసేపు కలర్ వచ్చేంత వరకు మగ్గించొద్దండి. లైట్గా మగ్గితే సరిపోతుంది. ఒక అర నిమిషం పాటు వేగినాయి అనుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి కారం మనము ఘాటుకు సరిపోను పచ్చిమిర్చి కారము, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేపుకోవాలండి. నేనైతే ఐదు పచ్చిమిరపకాయలు వేసాను, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత పసుపు వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా లైట్గా స్మెల్ స్టార్ట్ అయితే వేగి వేగుతున్న వాసన వస్తే సరిపోతుందండి. ఇలా అయిన తర్వాత నీళ్ళలో నుండి చిక్కుడుకాయలు తీసి తాలింపులో వేసేసుకోవాలి. అన్ని చిక్కుడుకాయలు నీళ్ళలో నుండి తీసి వేసేసుకోవాలండి. కొంచెం తడి తడిగా ఉండే విధంగానే మనం వేసేసుకోవాలి. నీరు పూర్తిగా తీసేయకుండా నీళ్ళలో నుండి తీసి డైరెక్ట్గా వేసేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టి చిక్కుడుకాయలు అన్నీ వేడయ్యే విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంత వేడైన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఉప్పు ఒక పావు టీ స్పూన్ వేసాను. కొంచెమే చిక్కుడుకాయలు కాబట్టి ఎక్కువ వేయలేదండి. ఉప్పులు కారాలు మాత్రం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా అంతా కలిపేసి స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించాలండి. కరెక్ట్గా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చిక్కుడుకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. అసలు పలుకు లేకుండా విత్తనాలు కూడా ఉడికిపోతాయి. చక్కగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వేంపి పొడి చేసుకున్నటువంటి నువ్వుల పొడి వేసేసుకోవాలి.
నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేంపి పొడి చేశాను. ఆ పొడి వేసానండి. కొంచెము ఫ్రెష్ కొత్తిమీర వేసేసి సిమ్లోనే ఒక్క నిమిషం పాటు ఈ పొడులు వేసిన తర్వాత వేంపుకోవాలి. అలా నిమిషం పాటు వేంపామనుకోండి, చిక్కుడుకాయకంతా ఈక్వల్గా పట్టుకొని చక్కగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. నిమిషం కంటే ఎక్కువసేపు వేంపామంటే నువ్వుల పొడి మాడి చేదు వస్తుందండి. చేదు రాకుండా ఉండాలంటే మాత్రం లో ఫ్లేమ్లో కొంచెం సేపే వేంపుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా టేస్టీగా చిక్కుడుకాయ ప్రిపేర్ చేసుకున్నాము. ఉండే కూరగాయలు అవే అండి. మార్పులు చేర్పులు చేస్తూ చక్కగా ఇలా వెరైటీగా మనం కూరగాయలు చేసుకున్నాం అనుకోండి, బోర్ కొట్టకుండా ఉంటుంది, మరింత రుచి పెరుగుతుందండి. దీనికి కాంబినేషన్గా టమాటా రసం కానీ లేదా పప్పుచారు కానీ ఉందనుకోండి ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.